ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ వాతావరణ శాఖ నుండి ఒక చాలా ముఖ్యమైన వార్త వచ్చింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తుంటే వాతావరణం పూర్తిగా మారిపోయేలా ఉంది. బంగాళాఖాతంలో జరుగుతున్న మార్పుల వల్ల రాష్ట్రానికి మళ్లీ గండం పొంచి ఉందని అధికారులు చెబుతున్నారు. గత కొన్ని రోజులుగా వాతావరణం కాస్త సైలెంట్గా ఉన్నప్పటికీ ఇప్పుడు మళ్లీ సముద్రంలో అలజడి మొదలైంది. ఈ విషయాన్ని వాతావరణ శాఖ సీరియస్గా తీసుకుని ప్రజలను అలర్ట్ చేస్తోంది. అసలు ఏం జరుగుతోంది, రాబోయే రోజుల్లో పరిస్థితి ఎలా ఉండబోతోంది, ఎవరెవరు జాగ్రత్తగా ఉండాలి అనే విషయాలను మనం ఇప్పుడు చాలా క్లియర్గా తెలుసుకుందాం. ముఖ్యంగా చెప్పాలంటే రాబోయే ఇరవై నాలుగు గంటలు చాలా కీలకమని చెప్పుకోవాలి. ఎందుకంటే బంగాళాఖాతంలో ఒక లో ప్రెషర్ అంటే అల్పపీడనం ఏర్పడే ఛాన్స్ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. సముద్రం ఉపరితలం మీద గాలుల కదలికలు మారుతున్నాయి. అయితే ఈ లో ప్రెషర్ కేవలం అక్కడితో ఆగిపోతుందా అంటే లేదనే సమాధానం వినిపిస్తోంది. ఇది రాను రాను మరింత బలం పుంజుకునే అవకాశం ఉంది. వాతావరణ నిపుణుల అంచనా ప్రకారం ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నాటికి ఈ లో ప్రెషర్ కాస్త బలపడి ఒక డిప్రెషన్గా అంటే వాయుగుండంగా మారుతుంది. అక్కడితో కూడా దీని ప్రతాపం ఆగిపోదు. అది సముద్రంలోనే ట్రావెల్ చేస్తూ మరింత ఎనర్జీని తీసుకుని ఈ నెల ఇరవై ఆరవ తేదీ కల్లా ఒక పూర్తిస్థాయి సైక్లోన్గా అంటే తుఫానుగా మారే ప్రమాదం ఉందని అధికారులు వార్నింగ్ ఇస్తున్నారు. ఈ తుఫాను దిశ ఎలా ఉంటుందని దానిపై కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. ఇది పశ్చిమ వాయువ్య దిశగా ప్రయాణిస్తూ మన ఆంధ్రప్రదేశ్ తీరం వైపుకే వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. దీనివల్ల మన రాష్ట్రం మీద దీని ఎఫెక్ట్ చాలా గట్టిగా ఉండే అవకాశం ఉంది. కేవలం ఒక్కరోజు వర్షం పడి ఆగిపోదు. ఈ రోజు నుండే మొదలుపెట్టి దాదాపు వారం రోజుల పాటు దీని ప్రభావం మన మీద ఉంటుంది అని విపత్తుల నిర్వహణ శాఖ తెలిపింది. అంటే నవంబర్ ముప్పైవ తేదీ వరకు కూడా ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏ ఏ జిల్లాల్లో దీని ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుందో చూద్దాం. ముఖ్యంగా రాయలసీమ జిల్లాల మీద మరియు దక్షిణ కోస్తా జిల్లాల మీద ఈ తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దక్షిణ కోస్తాలోని ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, అలాగే తిరుపతి జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు పడే ఛాన్సు ఉంది. అలాగే రాయలసీమ విషయానికి వస్తే వైఎస్సార్ కడప జిల్లా, అన్నమయ్య జిల్లా, అనంతపురం, సత్యసాయి మరియు కర్నూల్, నంద్యాల జిల్లాల్లో కూడా అక్కడక్కడ భారీ వర్షాలు పడతాయని అంచనా వేస్తున్నారు. ఈ జిల్లాల ప్రజలు ముందస్తుగా తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ఉత్తర కోస్తా జిల్లాల్లో కూడా వర్షాలు పడతాయి, కానీ అక్కడ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. కానీ ఏది ఏమైనా రాష్ట్రం మొత్తం మీద వాతావరణం మాత్రం చల్లబడిపోతుంది. మబ్బులు పట్టి వర్షాలు కురుస్తాయి. వర్షాలే కాకుండా ఈ టైంలో గాలులు కూడా చాలా డేంజర్గా ఉంటాయి. ప్రస్తుతం తీరం వెంబడి గంటకు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల స్పీడుతో గాలులు వీస్తున్నాయి. కానీ ఎప్పుడైతే సముద్రంలో ఆ లో ప్రెషర్ కాస్త డిప్రెషన్గా మారి ఆ తరువాత సైక్లోన్గా మారుతుందో అప్పుడు ఈ గాలుల స్పీడ్ ఇంకాస్త పెరిగే ప్రమాదం ఉంది. ఈదురుగాలుల వల్ల చెట్లు విరిగిపోవడం లేదా కరెంటు స్తంభాలు దెబ్బతినడం లాంటివి జరగవచ్చు. కాబట్టి బయట తిరిగేటప్పుడు ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి.